హాయ్ అండి, ఇవాళ నేను చిక్కుడుకాయ టమోటా కర్రీ చేసుకుంటున్నాను. ఇది నా స్టైల్లో సింపుల్గా టేస్ట్గా ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం రండి. నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకున్నానండి. దీనికి రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. చిక్కుడుకాయని మనం సపరేట్గా ఉడకపెట్టేసుకోవాలండి. దానికి తగిన సాల్ట్ వేసేసుకొని ఉడకపెట్టేసుకోవాలి. ఓ త్రీ ఫోర్త్ వరకు కుక్ అయితే చాలండి. ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే దీనికి సరిపడా సాల్ట్ అండి వేసుకొని ఇంకోసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలు ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నది ఒక కప్పు వేసేసుకుంటున్నాను. ఇది బాగా మగ్గనివ్వాలి సాఫ్ట్గా వచ్చేలాగా. ఇప్పుడు ఇందులో మనం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చిక్కుడుకాయ నలిగిపోకుండా కలుపుకోవాలండి. ఇది కొద్దిసేపు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే మిరియాల పొడి అండి. నేను వైట్ పెప్పర్ వేసుకున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది కొంచెం వేసుకోండి. ఈ మిరియాల పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి చిక్కుడుకాయ కర్రీ. ఇది కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు నేను ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి గ్రేవీ కోసమని. ఒకసారి కలిపేసుకొనేసి మూత పెట్టేసి స్లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి ఒక పది నిమిషాలు.
అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే టమోటా చిక్కుడుకాయ కర్రీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు నేను రైస్లోకి తీసేసుకున్నాను. అలానే నేను ఇవాళ ఫిష్ పకోడా కూడా చేసుకున్నానండి, అది కూడా తీసేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.